ఇలా తలంబ్రాలు పోసుకునేటప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే థర్మాకోల్స్ పోసుకుంటున్నాం. థర్మాకోల్స్ అలాగే చెంకీలు పోసుకుంటున్నాం. చెంకీలు అనేటువంటివి అందరు పోసుకోకూడదు. ఎందుకంటే ఇంకోటి, ఈ కెమెరామెన్ల ప్రభావం తెలియదు కానీ కొంతమంది మా స్వాములు కూడా కొంచెం దాన్ని ఎంకరేజ్ చేస్తున్నారు, అది తప్పు. ఎందుకంటే మనం అక్కడ మన ఉచ్ఛిష్టం అనేటువంటిది మంచిది కాదు, అంటే మన ఎంగిలి అనేటువంటిది మంచిది కాదు. అక్కడ ఏం చేస్తున్నారంటే ఆ థర్మాకోల్ పండు తీసుకొని ఉప్పు పండు తీస్తున్నారు. అది ఎందుకు తెలుసా ఊహించండి.
అది ఇట్లా వచ్చినప్పుడు కింద పడదు దాన్ని.
మీకు అందరికి పాత వాళ్ళకి, కొంచెం ముసలి వాళ్ళకి, పెద్దవాళ్ళకి తెలిసి ఉంటుంది. ఎవరైనా మనకి హాని చేశారంటే నాశనం అయిపోతాం అని చెప్పి అలా ఊదుతారు. ఊదడం అనేటువంటిది ఏంటి? మంచిది కాదు. ఆ ఊదడం అనేటువంటిది మన ఉచ్ఛిష్టం మంచిది కాదు, మన ఎంగిలి అనేటువంటిది మంచిది కాదు. అలా ఊదడం ద్వారా ఏమవుతుంది? కుప్పలు అయిపోతుంది. అందులో ఎక్కడ ఉంటుందో మన ఉచ్ఛిష్టమైనటువంటి చేతికి తగులుతుంది. అదేం చేస్తుంది? ఉచ్ఛిష్టం నాశనం జరుగుతుంది. ఎందుకు ఇది కొంచెం బాగా
వినాలి వినాలి మీరంతా పక్కన.
కానీ మీకు చెప్పాలి కాబట్టి మాట్లాడుతున్నాను నేను. ఎందుకంటే అలా ఉచ్ఛిష్టం అనేటువంటిది మంచిది కాదు. మనం అందరి పిల్లలకి పెళ్లిళ్ళు చేస్తున్నాం కదా, పెళ్లి చేసేటువంటి సమయాల్లో బియ్యం అక్షతములు అనేటువంటిది, ఆ తలంబ్రాలు అనేటువంటిది వేసిన తర్వాత పూర్వం కంబలి పరిచేవాడు. కంబలి పరిచినటువంటి ఆ చాకలి దాన్ని తీసుకొని అది భోజనం చేయాలి అని చెప్పేటువంటి ఉద్దేశం చేత ఏ రకమైనటువంటి ఇతర పదార్థాలు ఏవి కలుపుకోకుండా ఆ తలంబ్రాన్ని పోసేటువంటి వారు దాన్నే తీసుకెళ్లి అతనికి ఒక పూట భోజనం గడిపేది. మన చెప్తున్నాను, మన సనాతన భారతదేశంలో ఉన్నటువంటి పండుగలు ఏ దేశమందు ఉండవు. నేను చెప్తున్నాను, ఎందుకోసం అంటే ఒక ప్రపంచం అంతా ఇల్లు అనుకోండి, ఇంట్లో పూజా గది లాంటిది మన భారతదేశం. ఎందుకోసం అంటే మన ఇంట్లో ఒక చోట మాత్రం దేవుణ్ణి పెడతాం, మిగతాంతా మనం వాడుకుంటాం. కానీ అట్లా ఈ ప్రపంచానికంతా కూడా ఒక దేవుని గుడి లాంటిది భారతదేశం. ఎందుచేత అంటే మనకు చూడండి, మనం శివుడి కళ్యాణం చేస్తున్నామంటే ఇంత రంగరంగ వైభవంగా చేయడానికి కావాల్సినటువంటివన్నీ తెచ్చాం, పూలు తెచ్చాం, పండ్లు తెచ్చాం, రకరకాలైనటువంటి అలంకరణలు చేశాం. తద్వారా ఏమవుతుందంటే ఒక పండుగ మనం చేస్తున్నామంటే మనకు పండ్లు అమ్మిన వాడికి ఏంటి, మనం కొంటున్నాం, అది కేవలం మనకి ఒక 100 రూపాయలు ఇస్తే పండ్లు అంతే. కానీ అది అమ్మేవాడికి జీవనాధారం. మన సనాతన ధర్మంలో ఉండే అదే, నువ్వు పండుగ చేసుకోవడం కాదు, నీతో పాటు 10 మందిని పండుగ చేసుకునేటువంటి విధానంగా పరోపకారార్థం ఇదం శరీరం అనేటువంటిది మన జీవన విధానంలో కలిపేశారు మన పెద్దవాళ్ళు. మనం పండుగ చేసుకున్నాం అనుకోండి, లేదా గుడికి వెళ్తున్నాం అనుకోండి, పుట్టినరోజు చేస్తున్నామంటే కొబ్బరికాయ తీసుకెళ్తాం, పూలమాల తీసుకెళ్తాం. తద్వారా ఏమవుతుందంటే మనం కొన్న వాళ్ళకి మనకు ఒక పూలమాలే, కానీ వాడికి ఆ రోజు తిండి దొరుకుతుంది కదా అనేటువంటి సాంప్రదాయాన్ని మనకి జీవనంలో కలిపేశారంటే ఎంత ముందు చూపు, ఎంత ఆలోచన విధానం మన పెద్దవాళ్ళకు ఉంది చూడండి. అటువంటి సాంప్రదాయం మనది. మనం అందరూ అంటారు పిచ్చి పిచ్చి వెదవంతా పండుగలు అదేంటది ఇన్ని పండుగలు చేస్తారు దేనికి మీ భారతదేశంలో అంటే, అన్ని పండుగలు చేయడం కాదు, అందరితో మనందరినీ కూడా మనతో పాటు ఉన్న నలుగురిని కూడా ఆ కష్టసుఖాల్లో పాలు పంచుకుంటున్నాం మనకు తెలియకుండానే. మనకు తెలుస్తుందా? ఎవరికైనా ఇప్పటిదాకా ఆలోచించారా మనం ఇంకొకరు సహాయపడుతున్నామని? ఆలోచించలేదు. గుడికి పిల్లలకి ఏం నేర్పించాలంటే గుడికి వెళ్ళేటప్పుడు ఒట్టిగా వెళ్ళొద్దు నాన్న, ఏ కొబ్బరికాయ పూలో పండ్లో తీసుకెళ్ళు అని చెప్పేసి పెద్దవాళ్ళు ఎందుకు చెప్తారు అంటే అది ఎందుకంటే మనం జీవించడం కాదు, మనతో పాటు నలుగురిని జీవింప చేస్తున్నాం. మన దగ్గర సంపద ఉన్నప్పుడు మనం దేనికో సత్కార్యం కోసము కట్టలు కట్టలు కూడబెట్టి ఏం చేస్తాం? ఇందాక చెప్పాం, శివుడు ఏం చేస్తాడు? ఏం తీసుకెళ్ళేవారు ఆయన బూడిద తప్ప అని చెప్పి ఆయన చెప్పాడు. కాబట్టి మనం ధనం అనేటువంటిది ఇతర వ్యాపకాల కోసం, వాటి కోసం, వీటి కోసం ఖర్చు పెట్టడం కాదు. మనం ఇంకొకరికి సహాయపరుస్తున్నట్టుగా మనం ఖర్చు పెట్టడం అనేటువంటిది అంతకు మించిన మహత్పుణ్య కార్యం ఇంకొకటి లేదు.
మనం ఎప్పుడో ఆ ఇస్కాన్కి సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఇంటర్వ్యూలో చూశాను. అతను అడుగుతున్నాడు, ఒక ప్రశ్న అడిగేటువంటి వ్యక్తి అడుగుతున్నాడు, ఏంటి స్వామి గుడి దేవాలయం కడితేనా దేవుడు ఉండేది, లేదంటే దేవుడు ఉండడా అని చెప్పాను. దేవుడు ఎప్పుడు నాకు గుడి కట్టమని చెప్పి చెప్పలేదురా, నీ కోసం నువ్వు కట్టుకుంటున్నావు గుడి. ఎందుకంటే నీకు ఒక స్థానం కావాలి, ఒక పూజించడానికి ఆయనకు ఒక రూపం కావాలి, కాబట్టి నువ్వు గుడి కట్టుకుంటున్నావు. ఆ గుడి చేసేటువంటి మేలు ఏది చేయలేదు అని చెప్పాడు. ఇప్పుడు ఇంతమంది గుడిలో ఒక అర్చకుడు బతుకుతున్నాడంటే అతని జీవనం ఇస్తున్నాం, అతని ప్లేట్లో ఒక దక్షిణ వేస్తున్నాం, అతని జీవనం అతని కుటుంబం జరిగిపోతుంది. గుడికి దేవాలయానికి వస్తున్నాం, దేవాలయాన్ని అంతా పరిశుభ్రంగా ఉంచడానికి పని వాళ్ళు ఉంటారు, వారి జీవనం జరుగుతుంది. చక్కగా కళాకారులు ఉన్నారు, సంకీర్తన వాయించే వారు ఉన్నారు. ఇటువంటి కళ్యాణం జరిగినప్పుడు వాళ్ళని పిలుచుకొస్తున్నాము, తద్వారా వాళ్ళకి జీవనం గడుస్తుంది. ఇంతమంది జీవనం ఎక్కడి నుంచి వస్తుంది? దేవాలయాన్ని వస్తుంది. దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన త్యజేత్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూరయేత్ అని చెప్పి మహాన్యాసంలో చెప్తారు. ఎందుకంటే మనం మంచిగా ఆలోచిస్తే మన దేహమే దేవాలయం, జీవుడే దేవుడు. కాబట్టి మనమంతా కూడా ఎటువంటి సత్కార్యములు చేయాలి తప్ప వేరే వేరే ఆలోచించకూడదట. దీనికి రావాలంటే అయ్యో గుడికి రావాలంటే 10 రూపాయలు ఖర్చు అవుతాయేమో అని ఆలోచించమాకండి. అక్కడ వచ్చి జ్ఞాన సముపార్జన చేసుకోండి, చక్కగా మంచి మంచి విషయాలు తెలుసుకోండి, చక్కగా ఇటువంటి సత్కార్యాలు చేయండి. రమారమణ గోవింద గోవింద, హర నమః పార్వతీ పతయే హర హర శంభో శంకర హర.
మహాదేవ శంభో శంకర.
చక్కగా మాలా పరివర్తనం అనేటువంటి జరిగింది.
శంకర.
ఇందాక మాల మార్పిడి అంటారు, మాలా పరివర్తనం అంటారు. మాలా మార్పిడి జరిగింది. చక్కగా మాల ధరించుకున్న తర్వాత
చెప్పు.
ఇప్పుడు వారణం అనేటువంటి కార్యక్రమం అనేటువంటి వస్తుందో దాన్ని ఏంటంటే పూబంతి ఆట అని చెప్పేసి ఆ పువ్వుల చెందుని చక్కగా నూతనంగా పెళ్ళైనటువంటి వధువు చేత ఆడిస్తారు. ఎందుకంటే చక్కగా కష్ట సుఖాలు చెంత పంచుకోండి అని చెప్పారు. దానికి కూడా ఒక కారణం ఉంది. ఎందుకంటే ఒకరే మోయమాకండి భారం, నువ్వింత నువ్వింత పంచుకోండి అని చెప్పారు. పూబంతి ఆట చెప్పారు మన పెద్దవాళ్ళు. కాబట్టి చక్కగా అలా చెందు ఆట ఆడిస్తారు.
ఇవే పడతాను చూడ.
చక్కగా సంకీర్తన.
ఏమి ఏమి ఎందుకు రా మా ఇంటికి రా.
కింద పడతావు. కొట్టాలి.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.
అడుగుతాను.
పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.
నువ్వే కాదు, మా అందరికి దండం పెట్టుకోండి. దండం పెట్టుకోవడం నీకైతే నీకే కాదు, అందరికి దండం పెట్టుకొని రాదు అది. దండం పెట్టుకొని ఇయ్యాలమ్మా వాళ్ళకు. మళ్ళీ వేద్దాంలే మనకు.
అందుకోమ్మా.
అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య దేవతా సార్వభౌమస్య శ్రీమద్భిలాండకోట బ్రహ్మాండనాయకస్య ఆశ్రయపరిపాలకస్య అర్చావతారస్వరూపస్య అఖిలహేయ పచ్చనైక కళ్యాణ గుణైకదానస్య శ్రీ తత్వాతీతస్య సకల లోకోన్నతస్య శ్రీ దాక్షాయణీ సమేత మల్లేశ్వర స్వామినః పాణిగ్రహణ మహోత్సవే హరి ఓం స్వస్తి. దక్షిణాపురి దక్షిణద్వారే యజుర్వేద ప్రియ యజుర్వేద సేవం. ఓం దిశోత్వార్జాత్మ రాజవస్థ ఆగమస్త దేవవస్సుద.